అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాస రాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ మొలగుడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఏ ఏ గ్రహాలు ఈ అక్టోబర్ నెలలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం తెలుసుకుందాం ఏ ఏ రాసుల్లో మనకి అందరికీ తెలిసిందే శని మీనరాశి రాహువు కుంభరాశి కేతువు సింహరాశి గురుడు మరి అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అయితే అదేవిధంగా రవి అక్టోబర్ పదిహేడవ తేదీన తులారాశిలోకి నేత పట్టి ప్రవేశం చేస్తున్నాడు అలాగే బుధుడు అక్టోబర్ రెండు నుంచి మనకి తులారాశిలోకి మారనున్నాడు అయితే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తేదీన మనకి కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన మనకి వృశ్చిక రాశిలోకి మారతాడనమాట పూజుడేమో మళ్ళీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వృశ్చిక రాశిలోకి వస్తాడు ఇది ఈ యొక్క నె నెలలో ఉండేటటువంటి గ్రహ స్థితిగతులు మరి రవి స్వాతి నక్షత్రంలోకి అలాగే బుధుడు మరి ఆ విశాఖ నక్షత్రంలోకి రవి అక్టోబర్ ఆ ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత నక్షత్రంలోకి మారబోతున్నారనమాట ఈ విధంగా జరగడం వల్ల మొత్తం ద్వాదశ రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి పన్నెండు రాశుల్లో కొన్నిటికి శుభ ఫలితాలు ఇస్తే కొన్నిటికి అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి ముఖ్యంగా మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి చాలా మంది మధ్యకాలంలో నా పేరు కొడితే వేరే జ్యోతిషాల జ్యోతిషాలయాలు రావడం అలాగే మా ఫోన్ నెంబర్ కొడితే వేరే జ్యోతిషాలయాలకి లింక్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక్క నిమిషంలో తీసేస్తారు కానీ ఎందుకలే తోటివాళ్ళు అని చెప్పి వదిలేస్తాం అనమాట ఈ విషయంలో ప్రేక్షకులు మీరు జాగ్రత్తగా ఉండండి మనకి స్క్రోల్ అయ్యేటటువంటి యుఎస్ఏ నెంబర్ ఇండియా నెంబర్ మాత్రమే మనదన్నమాట కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మనకి విజయదశమి వస్తుంది అక్టోబర్ రెండున ఆ విధంగా విజయదశమికి పెను మార్పులు అనేటటువంటివి రాశి వారికి వస్తాయి ఈ రవి మరి నేతపట్టి మనకి ఈ సింహరాశిలోకి రావడం వల్ల ఈ యొక్క తుల రాశిలోకి రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా అనవసరమైనటువంటి ఇగో స్టేట్లకి మరి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు తర్వాత ఉద్యోగాలు చేసే చోట కూడా మీ బాసులతోనూ మాట పట్టింపులు అనేటటువంటివి మీకు కోరుకోకుండా ఈ నెలలో చాలా మంది రాష్ట్ర వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగము మీకు పక్కడా పట్టబోతోంది కాబట్టి స్వల్పమైనటువంటి బుధాదిత్య యోగాల వల్ల కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి కొంతమందికి చక్కగా పెరాలసిస్ ఇలాంటి వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తప్పు ముఖం పట్టడానికి అవకాశాలు అదే విధంగా ఈ యొక్క కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన స్వక్షత్రగతుడు అయ్యేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదలలో ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా పెరిగిపోతాయనమాట కొన్ని రాష్ట్రాల వారికి ఆ విధంగా మా కాపురాలకి పాడు చేసుకోవడము ఎంత చెప్పినా సరే పెద్ద మనుషులు చెప్పినా పోలీస్ ఆఫీసర్లు చెప్పినా జడ్జెస్ చెప్పినా వినకపోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు సొంతంగా చేతులతో మీరు విడిపోయి అలాగే భార్య భర్తలు ఇద్దరు కూడా విడిగా ఉంటూ మరి పిల్లల్ని పిల్లల్ని ఎడబాటుకు గురిచేసి తల్లి దగ్గర పెట్టుకుని మళ్ళీ స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు భర్త కట్టు ఇలా అస్తభ్యస్తంగా ఈ యొక్క గ్రహ సంపుటి వలన కొన్ని కుటుంబాల్లో జరగడానికి అవకాశాలు మరి మరికొందరు కుటుంబంలో మరి ప్రేమ వివాహాల పేరుతో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకుంటూ అనుభవం లేకుండా ఉద్యోగాలు సద్యోగాల మీద దృష్టి పెట్టకుండా తల్లిదండ్రులకు బాధను చేకూరుస్తూ ఆడపిల్లలు చాలా మంది అలోప్మెంట్ వెళ్ళిపోవడానికి లవ్ మ్యారేజ్లు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి జరిగినవి కూడా పాప తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ మనకు ఫోన్ చేయడం జరిగింది అలాగే నాన్ కమర్షియల్ మనం చూస్తాము మనము మరి మూడు వందల ఆశ్రమాలకు పైగా భారతదేశంలోను నూట ఎనభై దేశాలకు పైగా మనం విదేశాల్లోను మన ఆనంద్ మార్గ సంస్థలకు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ గా మరి నేనున్నాను కాబట్టి మనకి అందరినీ కూడా ధర్మ మార్గము ధర్మ గురువు కాబట్టి రంజన్ సర్కార్ గారు మీరందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు మా ఆ సాధువులకి అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క వికలాంగులకి పేదవారికి సహాయం చేస్తామని పదే పదే మనం చెప్పడం జరుగుతోంది అనమాట అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి కూడా యాక్సిడెంట్లు అవడానికి కొన్ని రాశులు వారికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు మరి మిత్రక్షత్రంలో కన్యా రాశిలోకి తొమ్మిది అక్టోబర్ నుంచి ఉండడం ద్వారా మీ అందరికి ఏం జరుగుతుందంటే మీకు ఈ యొక్క గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా అత్తగారు భార్యాభర్తల మధ్య అవి కొంత ఉపశమనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి అదే విధంగా ఈ యొక్క గురుడు మరి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి కొంతమంది రాశి వారికి చాలా నిర్వీర్యంగా నిస్తేజంగా జీవితం అనేటటువంటిది బాగా ఉంటుంది అన్నమాట నిరాశగా అయితే మరి ఆడబడుచులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా మరి పదిహేను రోజులకు ఒకసారి అలా వీళ్ళకి ఇళ్ళకి మీ యొక్క తమ్ముడు గారికి వెళ్ళని చెప్పి తల్లి ఎప్పుడో చచ్చిపోయింది తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడు ఇంకా మీకు మా తాతగారికి ఇళ్ళని చెప్పి మీ పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము మీ మామయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము వాళ్ళ భార్య మేనత్ ఎందుకు కూరుకుంటుందండి ఆ అమ్మాయి కూడా పెద్దవాళ్ళు అయిపోవడము ఆడవాళ్ళు వాళ్ళు ఇళ్ళకి వెళ్తే మరి పెద్ద పెద్ద అయిపోయిన తర్వాత ఈ బావలు మరదలు ఇళ్ళకి వెళ్ళడం అంత బాగుండదనమాట ఒకటి ఈ రీత్యా భార్య చెప్పినప్పటికీ కూడా భర్తలు వినకుండా మొండికేయడము ఆ తర్వాత భర్తలు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు శనివారాలు ఆదివారాలు వచ్చేసరికి తగడానికి వెళ్ళిపోవడము మరి బా మీ సినిమాలు మీ సుఖాలు మీరు చూసుకుంటే భార్యలేమో భర్తలంతా ఇలాగే ఉంటారా మగవాళ్ళంతా అనేటటువంటి విధానంలో ఉంటూ ఆలోచన సరళి ఈ గ్రహ సంపుటి వల్ల వస్తుంది అనమాట అలాగే దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసలు బ్రతికేమిట్రా బాబు మనకి ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక మనం చచ్చిపోతమా ఉంటావా నాయనా చూడు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసి నేను నా లైఫ్ ని శాక్రిఫైస్ చేసి మరి నేను గొప్పగా గా సన్యాసనైపోయాను అసలు ఈ ఈ జీవితంలో నాకు నెక్స్ట్ జన్మ వస్తుందా లేకపోతే మోక్షం ముక్తి ఏమైనా నాకు వస్తుందా లేదా చూడు అని చెప్పి సన్యాసులు కూడా మరి చాలా సీనియర్ స్వామీజీలు కూడా మనం అడగడం అనేటటువంటి జరిగింది ఇది నిజమైనటువంటి ఆలోచన విధానం ఇదంతా కేతుగ్రహ ప్రభావం వలన గురువు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సాధువుల పైన కూడా గ్రహాల ప్రభావాలు ఉండి వీళ్ళకి ఈ రకమైన పాజిటివ్ ఆలోచనలు రావాలని అలాగే మీరు కూడా అందరు కూడా జనం అంతా కూడా పాజిటివ్ యాటిట్యూడ్ తో రావాలి తప్ప మనకి ఈ మళ్ళీ జన్మ ఏదో ఎడిపోతున్నాం బండి ముందుకు వెళ్ళిపోవాలా చూసుకోవాలా అనుకుంటూ ముందుకి ఒక అర్థం పర్థం లేకుండా జీవితంలో ముందుకు గోల్స్ లేకుండా వెళ్ళకూడదన్నమాట కాబట్టి చాలా మంది పరీక్షలు రాసేవండి మరి మేము ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు రా చేస్తున్నామండి మా శాలరీ అది సరిపోవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఈ ఉద్యోగాలు రాసుకున్నామండి మరి దీని పరిణామం ఏమిటి దీనికి మాకు కొత్తగా జాబ్లు వస్తాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవుతాం మా అబ్బాబా అనేటటువంటి ఆలోచనలతో చాలా మంది మదన పడతా ఉంటారు అదే విధంగా ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మా పరిస్థితి ఇలా ఉంది మేము చాలా లక్షల రూపాయలు మేము అందరికి కూడా మా భార్య వదిలేసింది లేకపోతే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎనభై వేల నుంచి లక్షల రూపాయల దాకా మేము ఈ జ్యోతిష్కులకి అందరికీ ఇవ్వడం జరిగింది పూజలు చేయించారు అండి అని చెప్పి బాధపడటం జరుగుతుంది మొత్తం అందరు కూడా గుడ్డు గీసుకున్న తర్వాత లాస్ట్ గా మా దగ్గరికి వస్తే మేమేం చెప్పగలుగుతాం మీకు జగద్వైనటువంటి ప్రభాత రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారిని మేము చూపిస్తున్నాం అలాగే ఆయన శిష్యులు పదివేల మంది అవధూతలను మేము చూపిస్తున్నాం కోటాను కోట్ల మంది భక్తులందరూ కూడా మనకి నగరంగా అంటే ఫ్యూచర్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది శంభాలా నగరంగా ఇప్పుడు ఆనంద నగర్ అంటాం దాన్ని పుందాక్ కంటాము బిహార్ వెస్ట్ బెంగాల్లో ఉంది రాంచి దారిలో మరి అటువంటి జగద్గురువు చూపించినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లేకుండా మీకు ఎక్కడా కూడా మీరు ఎన్ని పూజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించినా కూడా వేస్ట్ అనమాట వృధా మరి అటువంటి జగద్గురువు యొక్క ఆశీస్సులు మీకు లాభించాలి అంటే మీరు ఏం చేయాలి ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాల్ని ఐడియాలజీని మీరు ఫాలో అవ్వాలి ఆయన చెప్పిన మిషన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలి ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఫిజికల్ బాడీని వదిలేసినప్పటికీ కూడా ఆయన పెడితే ఎంతో మంది అనాథ పిల్లలు పుడికి ఉన్నారు అటువంటి వాళ్ళకి మీ యొక్క సేవను దోహదం చేయాలి అలా మీరు ముందుకు కాంక్రీట్ గా సాధువులు ఉన్నారు పదివేల మంది సాధువులు మేము స్టూడెంట్ ఏజ్ గా ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా యంగ్స్టర్స్ గా ఉండేవారు మీలాగే అందరు కూడా జాబులు చేసుకుని వాళ్ళు మీకంటే మేధావు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ లో చదివి మెడిసిన్ చదివిన ఆచార్య సవితానంద్ అవతూత్తా అంటే ఎంబీబీఎస్ లో అంతేకాకుండా మెడిసిన్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఆచార్య గవేశానంద్ అవతత్ అంటే ఆయన ఇంజనీరింగ్ లో ఆ కాలంలో ఉస్మానియాల్లో పిజీ డిగ్రీలు ఇంజనీరింగ్ లో చేసినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఎంతో మంది ఉన్నారు వాళ్ళంతా ఎనభై మూడు సంవత్సరాలు వయసు ఇచ్చిన మరో వాళ్ళు డబ్బులు ఎవరు ఇస్తారండి వాళ్ళ వార్ధక్యం వచ్చింది వాళ్ళకి కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రాశి వాళ్ళకి మనకి ఎలా జరుగుతుంది ఈ ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం ఒక్కొక్క రాశి విడివిడిగా చెప్పుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికి కూడా మనకి ఈ కుజుడు గురుడు ధనస్థానంలోకి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావడం జరిగింది దాని ద్వారా మనకి ఏం జరుగుతుందండి అని అంటే ధనస్థానం ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఈ రకంగా మనము ముందుకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి అయితే గత కాలంగా మనకి గురుబలం లేకపోవడం వల్ల కాస్త మనశ్శాంతి లేకపోవడము ఇలాగా అక్టోబర్ పద్దెనిమిది వరకు ఉంటుంది ఆ తర్వాత మనకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది అలాగే ఈ మిథున రాశి వారికి విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు రాణించడానికి ఉంటాయి అలాగే విదేశీ సంబంధమైనటువంటి పరికరాల్ని అమ్మడం గాని లేకపోతే విదేశాలకి వెళ్లేటటువంటి విద్యార్థులకి వేసాలు ఇవన్నీ ఇంతకు గతంలో రాకపోవడం వల్ల అవన్నీ ఆగిపోయి అవన్నీ ఇప్పుడు రావడానికి మనకు అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ భాగ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క శని ప్రభావం వలన మనకి ఆ రాజ్యస్థితిగతుడైనటువంటి శని గ్రహ ప్రభావం వలన వృత్తిలో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే భాగ్యస్థితిలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ప్రమోషన్స్ లో అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి హోటల్స్ పెట్టుకోండి తర్వాత ఈ యొక్క ఇవి ఆ బట్టల షాపులు ఇవన్నీ కూడా పెట్టుకోండి చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు అలాగే ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా అన్ని ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోటకి రాకపోయినప్పటికీ కూడా యాదృచ్ఛికంగా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి ఆ రావడం జరిగితే రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ లాగా అయితే ప్రమోషన్స్ రావడానికి ఎనభై పర్సెంట్ మందికి అవకాశాలు ఉన్నాయి ఆరోగ్య కష్ట శిరోభారము బంధువుల రీత్యా కాస్త తలపోట్లు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతాయి అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి అందరికి కూడా మరి సప్తమ స్థితిగతుడైనటువంటి బుధగ్రహ ప్రభావం వలన ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత మేనమావల నుంచి సహాయం అందడము అలాగే లాటరీలు షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్లు లో ఉన్నటువంటి వాళ్ళకి లాభాలు కలగడం జరుగుతాయి స్వల్ప లాభాలు కాబట్టి ఎవరు కూడా స్టా షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ లాటరీస్ అనేటటువంటివి క్షేమకరమైనటువంటి వ్యాపారాలు కాబట్టి వాడమని మనం రికమెండ్ చేయము కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి గతంలో మ్యూచువల్ ఫండ్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు షేర్స్ రేట్ పెరగడానికి అవకాశం ఉన్నాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేయాలండి ఆ ఈ యొక్క బుధ జపము చేసుకోండి బుధ స్తోత్రాలు చదువుకోండి బుధుడికి కిలోంపావు పెసల్ని ఆ రంగు వస్త్రాల ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం బుధవారం నాడు ఏడు గంటలకి దానాలు చేసుకోండి అలాగే దశమహా విద్యలో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క ఆ మంత్ర సాధన మీరు గెలల్లో చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఆ మీకు దొరకడానికి అవకాశాలు ఉంటాయి శుభమస్తు